మా ప్రాంతంలో క్వారీ అక్రమ తవ్వకాలు నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ తిరుపతి జిల్లా అరిమానుపాడు గ్రామస్తులు ఆందోళన బాటపట్టారు. మట్టి తవ్వకాలు జరిపితే ఒప్పుకోమని క్వారీ సమీపంలో రోడ్డుపై ధర్నాకు దిగారు. దీంతో విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ధర్నా చేపట్టేందుకు షామియానా వేస్తున్న క్రమంలో ఆరిమానుపాడు గ్రామస్తులు పోలీసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ససేమిరా అన్న గ్రామస్తులు షామియానను నేలపై వేసుకుని అక్కడే కూర్చొని నిరసనకు దిగారు. క్వారీ తవ్వకాల వల్ల వ్యవసాయం చేసుకుంటున్న మా గ్రామం సమీపంలో మూడు చెరువులకు సాగునీరు అందించడం కష్టమవుతుందని, పశుపక్షాదులకు చుక్కనీరు కూడా దొరకదని ఆవేదన వ్యక్తం చేశారు. చావనైనా చస్తాంగాని క్వారీ తవ్వకాలకు అసలు ఒప్పుకునే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు. అసలు క్వారీ తవ్వకాలకు ఎవరు అనుమతులు ఇచ్చారో ముందు చెప్పాలి అని, క్వారీ వెంటనే నిలిపివేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఏడాది క్రితం వైసీపీ ప్రభుత్వంలో గ్రామస్తుల ఆందోళనతో క్వారీని నిలిపివేయగా మరలా టీడీపీ ప్రభుత్వం వచ్చాక క్వారీని మొదలు పెట్టడంతో గ్రామస్తులు మరోసారి ఆందోళన బాట పట్టడం చర్చనీయాంశంగా మారింది.
పెట్టండి సార్, కొంచెం అర్జెంటు పెట్టండి సార్. సరే సరే సార్.
సునీత
ఏంది అసలు ఏమైంది?
సార్, ఇక్కడ క్వారీ పెట్టారు సార్. మా ఊర్లో జనాలు అందరూ వచ్చి క్వారీ ఆపుతానే ఉన్నారు, మాకు క్వారీ వద్దు అని. అయినా కానీ ఇక్కడ వినకుండా చేస్తానే ఉన్నారు సార్. మేము ఎక్కడికి పోయినా కానీ ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వెళ్ళినారు, వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము ఇవ్వలేదు పర్మిషన్ అని చెప్తున్నారు సార్. ఇక్కడేమో పర్మిషన్ ఉంది, మేము గ్రావెల్ ఎత్తేది ఎత్తేదే అని చెప్పి ఎత్తానే ఉన్నారు సార్. మాకు ఇప్పుడు కంటికి మాగాని ఉంది సార్, వ్యవసాయం చేసుకునే వాళ్ళమే, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఎక్కువ లేరు. ఇప్పుడు మేము దాని గుండా బతికే వాళ్ళము. ఈ సంవత్సరం అక్కడ గుంటలు లోడిన దానివల్ల మాకు చెరువులోకి నీళ్ళు ఎక్కువ వెళ్ళలేదు. చుట్టుపక్కలంతా పైర్లు పండుతున్నాయి కానీ మాకు ఇప్పుడు పైర్లు లేదు. ఇప్పుడు మేము కొని తినాలంటే ఎక్కడికి వెళ్ళి కొని తినాం సార్? ఎక్కువ ఫలితాలు లేవు. ఇప్పుడు పశువులు వచ్చి ఇక్కడే మేయాలి. ఇప్పుడు అది లోడేసిన తర్వాత పశువులు ఎక్కడ మేపుకోవాలి? మా ఊర్లో ఉండేది పొలాలు తక్కువ, అందరికీ ఉండే కొంచెం పొలాల్లోనే అందరూ తోటలు చేసుకుంటారు, ఎక్కడికి వెళ్ళి మేయాలి?
గతంలో కూడా మీరు ఆపారు కదా?
ఆపారు సార్. మేము ఆపను, వాళ్ళు యథా ప్రకారం వచ్చి
ఎమ్మెల్యే
ఏమో చెప్పారు ఆపేసాము ఇంకా తోలరని, మాకేమో ఆముదం పూసేసిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేసింది. అది
నీకు అవకాశం వచ్చిందని చెప్పేసి పోలీసు వాళ్ళు పూర్తి రారు, ఎమ్మెల్యేస్ వస్తారు, కారు వస్తారు, మాత్రం తర్వాత పోలీసు అంటే ఎవరు ఫోన్ చేసి వస్తారు.
ఇప్పుడు మిమ్మల్ని ఎమ్మెల్యే పొమ్మనిందా లేదా?
మా ఇట్టే కూర్చోండి.
మీకు క్యాన్సిల్ అయింది, మీ ఊరికి ఇంక క్వారీ బెటరు, క్యాన్సిల్ అయిందని చెప్పారు. ఆ క్వారీ అతను ఫోర్జరీ సంతకాలు పెట్టించి మా ఊర్లో ఒక్క ఒక్క కూడా సంతకం పెట్టలేదు సార్. బయట ఊరు వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించి పర్మిషన్ తెచ్చుకున్నాడు. మేము ఎక్కడ పోయినా మా మా అతని డబ్బు, మేము మాట, మా పరిస్థితి అది. మేము డబ్బుతో అందరినీ కొంటున్నాడు సార్. అందరూ అధికారులను డబ్బుతో కొంటున్నాడు, మేము కొనలేము. మాకు న్యాయం చేస్తే అధికారులు చేయండి, లేదంటే మేము ఆల్రెడీ ఆత్మహత్య చేసుకుంటాం. మేము మమ్మల్ని దొక్కించుకొని పోమని చెప్పండి, మేము ఆడి ఆత్మహత్య చేసుకుంటాం.
ఏం జరిగింది?
మా ఊరు ఆర్మేపడి గ్రామం, ఓజిలి మండలం, తిరుపతి జిల్లా. మాకు ఈ క్వారీ పెట్టిన దానివల్ల మా చెరువుల్లో నీళ్లు రావటంలే, పశువులు లేవు. మూడు చెరువులు ఉన్నాయి, మూడు చెరువుల్లో నీళ్లు రావటంలే. ఈ క్వారీ వల్ల మాకు మా కుటుంబాలకు అంతాయి రెండు వేల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. రెండు వేల కుటుంబాలకి గ్రామ సభ పెట్టి ఎమ్మెల్యే గారు మూడొంపులు ఇస్తే మూడొంపులు ఎమ్మెల్యే గారిని కోరుకున్నాం, ప్రాధేయపడినాం, అమ్మ దాన్ని ఆపండి, మా బతుకు తెరువది, మా మేము దానివల్ల మేము ఆయనకు న్యాయం చేయమని కోరుతున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.